అందరికీ నమస్కారం. అవును, నేను ముస్లింనే, కానీ తెల్లవారితే నా చుట్టూ ఉండేది, నేను తిరిగేది నా హిందూ సోదరులతోనే. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, నా హిందూ సోదరులు మన దేశంలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాల్ని, టెంపుల్స్ని దర్శించాలంటే వారు పడే పాట్లు అన్నీ ఇన్ని కావు. మన కేంద్ర ప్రభుత్వం ఎన్నో బిల్లులు ఆవలీలుగా పాస్ చేస్తున్నారు, టకా టకామని పాస్ చేస్తున్నారు. కానీ కేంద్రానికి నాదొక చిన్న విన్నపం, దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రసిద్ధ దేవాలయాల్లో దయచేసి విఐపి దర్శనాన్ని తీసేసి అందరికీ ఒకే దర్శనాన్ని ఏర్పాటు చేసి అవసరమైతే అందరికీ ఉచితంగా దర్శనం ఏర్పాట్లు చేయాలని నా మనవి. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో కేంద్రమే తమ ఆధీనంలో తీసుకొని చక్కగా వాటికి కావాలి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కేంద్రమే చేసి భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పూజారులు కూడా కేంద్రమే, కేంద్రం కానీ రాష్ట్రం కానీ జీతాలు కూడా వాళ్ళే చెల్లించే అన్నీ వాళ్ళే చేయాలని నా మనవి. ఇంకొక విషయం ఏంటంటే, దేవాలయాల్లో ఏదైతే హుండీలో ఆదాయం వస్తుందో ఆ ఆదాయము రాష్ట్ర ఖజానాలో, కేంద్ర ఖజానాలో కాకుండా జమ చేయకుండా ఆ ప్రభుత్వ ఆ హుండీలో వచ్చే ఆదాయాన్ని వేరే వాటికి ఉపయోగించకుండా ఇది కేవలం హిందువుల సంక్షేమం కోసమే ఉపయోగించాలి. ఇది నా వ్యక్తిగత అభిప్రాయము. కేంద్రానికి నా విజ్ఞప్తి, దయచేసి ఈ విషయంపై కేంద్రం ఆలోచించాలని, వీలైనంత త్వరలో బిల్లులు పాస్ చేసి నా హిందూ సోదరుల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి నిరూపించుకోవాలని నా మనవి.